నమస్తే, మనం మహబూబ్నగర్ జిల్లాలో ఉన్నాము. ఇక్కడ జడ్చర్ల పట్టణంలో ఉన్నాము. ఇక్కడ Vijaya steel and wire company fencing company నిర్వహిస్తున్నారు. దాని అధినేత నాగేశ్వర్ రెడ్డి మన దగ్గర ఉన్నారు. మనం ఆయనను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అసలు ఇవి ఎలాంటి వర్క్ కోసం యూజ్ చేస్తారు, వ్యవసాయ పనులకైనా లేకుంటే కమర్షియల్ కూడా వీటిని యూజ్ చేస్తారా? సో అగ్రికల్చర్ ల్యాండ్స్కి ఒకరి ల్యాండ్ నుండి ఇంకో వాళ్ళ ల్యాండ్కి రక్షణగా ఈ ఫెన్సింగ్ని యూజ్ చేయడం మనం చూస్తాము. సో వీటికి ఎంత రేట్ వస్తుంది, వీటిని ఎలా రెడీ చేస్తారు, రైతులకు వీళ్ళు ఎలా సప్లై చేస్తారని వీళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే నాగేశ్వర రెడ్డి గారు.
నమస్తే.
ఏంటి, ఎంత ప్రోడక్ట్ మీరు డైలీ తయారు చేస్తారు మీరు?
ఎట్లా అంటే రైతులకు ఏ కంపెనీ కావాలంటే కంపెనీ రెడీ చేసి ఇస్తాం. సో అన్ని రకాలు ఉంటాయి మన దగ్గర, అన్ని రకాల బ్రాండెడ్ కంపెనీ ఉంటాయి, నార్మల్ కంపెనీ ఉంటాయి, లోకల్ కంపెనీలు ఉంటాయి. సో దాన్ని బట్టి వేరియస్ కాస్ట్లో ఉంటుంది. ఎందుకంటే కాస్ట్ మనం చెప్పలేము. ఐరన్ స్టీల్ రేట్ ప్రకారం అది డే బై డే మారుతూ ఉంటుంది. చాలా మంది ఏంటంటే నేను ఒక 4 years back నా ఛానల్లో పెట్టినా ఉంటాయి కదా, అప్పట్లో ఒక రేట్ రివ్యూ చేసినాము. సో ఇప్పుడు అడుగుతున్నారు అనమాట చాలా మంది, అప్పుడు అంత తక్కువ చెప్పారు, ఇప్పుడు ఏమి రేట్ అని. అది 5 years, ఎందుకంటే వీడియో చూసినప్పుడు ట్రెండింగ్లో ఏదొస్తే అది చూస్తారు కదా. 5 years back ఏం రేట్ ఉందో ఇప్పుడు అన్ని అప్పుడు పెట్టారని ఎవరికి తెలియదు. జస్ట్ ఆ వీడియో వచ్చింది చూస్తారు, అప్పుడు ఆ రేట్ ఉంది అని అడుగుతారు. కానీ రేట్ అన్నది ఎప్పుడు కాన్స్టెంట్గా ఉండదు, ఎప్పుడు రేట్ అప్పుడు మారుతుంది. కాకపోతే అన్ని రకాల బ్రాండెడ్ మేము ఇక్కడ తయారు చేస్తాము. సో మాకు వచ్చేసి బ్రాంచ్లు ఉన్నాయి, అలాగే తెలంగాణ ఉన్నాయి, ఏపీలో ఉన్నాయి. తెలంగాణ వచ్చేసి సంగారెడ్డి, నల్గొండ, అట్లాగే మెదకు, తర్వాత సిద్దిపేట ఉన్నాయి. ఆంధ్రాలో వచ్చేసి కడప, అట్లా అలాగే అనంతపురము, నెల్లూరు, ఒంగోలు, ఇట్లా రకరకాల దగ్గర బ్రాంచ్ని బట్టి మేము ఉన్నాయన్నమాట. సో మీకు ఏది కావాలన్నా మేము చేస్తాం. కాకపోతే ఇక్కడ రైతులకు కొన్ని చేసే తప్పులు ఉంటాయి. సో అవి ఏంటి అనేది నేను చెప్తాను.
అయితే దీంట్లో కంపెనీ బట్టి రేటు పెరుగుతుందా?
కంపెనీ బట్టి పెరుగుతుంది. సో బ్రాండెడ్ అయితే ఎక్కువ ఉంటుంది. సో మనకు టాటా స్టీల్ కానీ, మైకాన్ కానీ, ఇట్లా జిందాల్ అంటే లేదు. చాలా మంది ఏంటంటే జిందాల్ కంపెనీ అని చెప్తారు. సో జిందాలలో అసలు ఫెన్సింగ్ వైరే లేదండి, అది పొరపాటు. చాలా మంది ఏంటంటే నార్మల్ చెప్పేసి జిందాల్ అని చెప్తారు. సో జిందాల్లో అసలు వైర్ అనేది లేదు. ఐరన్ జిందాల్ పడతారు కానీ బయట చేపిస్తారు. సో సురానా, లోకల్ సురానా ఉన్నాయి, కొన్ని మంచి మంచి బ్రాండెడ్ కంపెనీలు ఉన్నాయన్నమాట. అవి వచ్చేసి కాస్ట్ ఎక్కువ పడ్డా కూడా లాంగ్ టర్మ్ ఎక్కువ ఉంటుంది. సో లోకల్ తీసుకోవడం వల్ల ఏంటంటే డ్యూరబిలిటీ తక్కువ ఉంటుంది, తొందరగా పోతుంది. ఎందుకంటే ఇప్పుడు 5 years back మేము ఇక్కడ జడ్చర్లలో స్టార్ట్ చేసినప్పుడు 48 రూపాయలు స్టార్ట్ చేసాం. సో ఇది ఆ 5 yearsకి ఇప్పుడు డబల్ అయింది. ప్లస్ లేబర్ ఛార్జ్ కూడా అప్పుడు 70 రూపాయల నుంచి 60 రూపాయలు వేసేవాళ్ళు, ఇవాళ 250 కూడా తీసుకుంటున్నారు పోల్కి. సో అప్పటికి ఇప్పటికి 2-3 అంతలు లేబర్ పెరిగింది, వైర్ కాస్ట్ డబుల్ అయిపోయింది. సో అదే ఒక్కసారి బ్రాండెడ్ వేసుకున్నట్లయితే మీకు ఒక 30 years 25 years ఎక్కడికి పోదు. సో ఇప్పుడు అప్పుడు వేసుకున్నారు, ఇంకొక 5 yearsకి వెళ్ళిపోతుంది. ఆ 5 years ఇంకా 3 అంతలు కావచ్చు. అప్పుడు ఆ ఖర్చు అనేది తడిసి మోపడేది, రైతు భరించలేని స్థాయికి వెళ్ళిపోతుంది. సో ఎప్పుడైతే రైతు కొంచెం డబ్బులు పైసలు స్టార్టింగ్లో పోయినా కూడా కొంచెం మంచి కంపెనీలు వేసుకుంటే వాళ్ళు కూడా ఎక్కువ రోజులు డ్యూరబిలిటీ ఉంటుంది. అట్లా కాకుండా ఏదో ఇప్పుడు ఈ మధ్య రియల్ ఎస్టేట్కి ఎక్కువ అమ్మడం స్టార్ట్ చేసిన రైతులు కూడా ఏ ఒక 4-5 ఏళ్ళు ఉంటే చాలు ఎవరికొకరు అమ్మేస్తాను, లేదా ఫ్లాట్లు అవుతాయి, ఊరంచులు ఉంటాయి, ఒక 5-6 ఏళ్ళు ఫ్లాట్స్ అవుతాయి అనే ఉద్దేశం ఉంటే ఏదైనా వేసుకోవచ్చు, నడుస్తాయి.
అవును.
అలా కాకుండా కంపల్సరీ క్రాప్ పెట్టాలనుకున్న రైతులు ఎవరైనా సరే కొంచెం బ్రాండెడ్ చేసుకుంటే బెటర్. ఇంకోటి ఏంటంటే చాలామంది వీడియో చూడగానే ఎకరాకి ఎంత అవుతుంది, 2 ఎకరాలకి ఎంత అవుతుంది, నాకు 7 ఎకరాలు ఉంది ఓవరాల్ చెప్పు అంటారు. సో ఎప్పుడు కూడా మనం ఎకరాల ప్రకారం క్యాలిక్యులేట్ చేసి చెప్పడం కుదరదండి. మీకు 1 ఎకరా ఉండొచ్చు, 2 ఎకరాలు ఉండొచ్చు, ఒక గుంట ఉండొచ్చు, దాని మెజర్మెంట్ మాత్రం కంపల్సరీ తీసుకోవాలి. చుట్టుకొలత అంటారు, అది ఫీట్స్ కానీ మీటర్స్ కానీ. ఒక టేపు మీ దగ్గర అందుబాటులో టేప్ ఉంటే టేప్ తీసుకోవచ్చు, లేదంటే ఇది ఒక ఫీట్ అండి. ఒక తాడు గొలుసుకొని ఇవి ఎన్ని ఫీట్లు అయితే అన్ని ఆ తాడుకు పెట్టుకుంటే అన్ని ఫీట్లు ఒక 50 ఫీట్లకు 50 ఫీట్లకు ఒక తాడు, మన ఇళ్ళల్లో మ్యాక్సిమం తాళ్ళు ఉంటాయి.
అవును.
తాడు గొలుసుకుంటే ఆ తాళ్ళు ఎన్ని తాళ్ళు అయినా తెలుస్తుంది. చాలామంది చేసే పెద్ద పొరపాటు అయితే నా దగ్గరికి వస్తారు, ఏమన్నా 2 ఎకరాలు ఉంది, ఓ 26 ఎత్తు 25 ఎత్తు అని ఎత్తుకుపోతారు, తీసుకుపోతారు. ఆడికి పోయినాక 2 తక్కువ వస్తాయి, ఇక్కడ నుంచి ఒక 50 కిలోమీటర్లు వింటారు. 2 చుట్టల కోసం ఆడ పని ఆపేసి రావాలి, మళ్ళీ అక్కడ నుంచి ట్రాన్స్పోర్టు, అక్కడికి వెళ్ళిన తర్వాత లేబర్ ఉండరు, అక్కడే టైం అయిపోయింటే వెళ్ళిపోతారు, మళ్ళీ మరుసటి రోజు రమ్మంటే రారు, వాళ్ళకి పని ఉన్నప్పుడు వస్తారు.
కరెక్ట్. మనం ఎకరానికి ఎన్ని బెండలు పడుతున్నాయో చెప్పలేమా మనం?
అస్సలు చెప్పలేం.
మరి
ఎందుకంటే చాలామంది ఏమనుకుంటారంటే ఎటు కొలిచినా ఎకరానే అనుకుంటారు.
అవును.
ఇప్పుడు మనమే ఉన్నాం, నువ్వు మనిషినే నేను మనిషినే, నీ సట్టు నాకు పట్టదు, నా సట్టు నీకు పట్టదు, ఇద్దరు మనుషులే కదా అనుకుంటారు.
అవును.
సో పొలంల విషయంలో కూడా అంతే, పొడవు ఎక్కువ ఉండి వెడల్పు తక్కువ ఉంటే ఎక్కువ ఎక్కువ కాస్ట్ అవుతుంది, ఒక డబ్బాలు ఎక్కువ ఉంటే తక్కువ కాస్ట్ అవుతుంది. ఇంకోటి ఏంటంటే సపోజ్ ఒక ఎకరాకి 1 లక్ష అయిందనుకోండి, 2 ఎకరాలకు 2, 3 ఎకరాలకు 3, 10 ఎకరాలకు 10 అట్లా కాదు, ఎకరాలు పెరిగే కొద్దీ ఖర్చు తగ్గుతుంది.
ఖర్చు తగ్గుద్ది.
ఇంకోటి పొడవు ఎక్కువ ఉండి వెడల్పు తక్కువ ఉంటే ఖర్చు ఎక్కువ అవుతుంది. సపోజు ఒక బాక్స్ టైపులో ఉండే ఒక ఎకరాకు 1 లక్ష అయిందనుకోండి, పొడవు ఎక్కువ ఉండి వెడల్పు తక్కువ ఉంటే 2 లక్షలు అవుతుంది. 2 ఎకరాలకు 2 లక్షలు, ఎకరాకు 2 లక్షలు ఏంది నేను మోసం చేసినా అనుకుంటారు. కానీ మీరు కొలుసుకోండి. చాలామంది వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే గుడ్డిగా వాదిస్తారు, ఎటు తిరిగినా అంతే వస్తుంది కదా, 400 గజాలు అంటే ఎటు తిరిగినా 400 గజాలు ఎట్టుంటే 400 గజాలు వస్తుంది అనుకుంటారు. కానీ మీ 400 గజాలు పక్కా తను అంటే ఆ షేపులో కాకుండా వేరే షేపులో ఉన్న 400 గజాలు చుట్టుకొలత కొలసండి, చాలా తేడా వస్తుంది. సో దాన్ని బేస్ చేసుకొని రైతులు ఎవరైనా సరే, రైతులు కానీ నాకు కాల్ చేసే వాళ్ళు ఎవరైనా సరే రేట్ అడగాలనుకున్న దానికంటే ముందు ఖచ్చితంగా మీ చుట్టుకొలత ఉంటేనే నాకు కాల్ చేయండి. అది కాకుండా డౌట్స్ కోసం నాకు కాల్ చేయొచ్చు. డౌట్స్ కోసమైనా ఇట్లాంటి ఇండస్ట్రీ కోసం ఎవరైనా ఔత్సాహిక యువకులు కానీ యువతులు కానీ పెట్టాలనుకున్న వాళ్ళైనా దానికోసం చేయొచ్చు. కానీ రేటు గురించి మాత్రం మీ మెజర్మెంట్ లేకుండా నాకు ఫోన్ చేయొద్దు.
అయితే ఇప్పుడు రైతులు మీకు ఆర్డర్ ఇవ్వాలంటే వాళ్ళు చెప్పే బ్రాండ్ను బట్టే రేటు ఉంటుందా?
అవునండి,
సో మీకు ఆర్డర్ ఇచ్చిన తర్వాతనే మీరు వాటిని వాళ్ళు ఏ బ్రాండ్ కావాలంటారో ఆ బ్రాండ్ని రెడీ చేసి ఇస్తారా?
అంటే అట్లా కాదు, స్టాండర్డ్ అంటే ఎక్కువ మంది 90% రైతులు ఏం చేస్తారంటే 5 feet height 3 inch hole ఎక్కువ మంది తీసుకుంటారు, 90% రైతులు. సో వాటికి సంబంధించి మేము స్టాక్ పెడతాం, అంటే రెగ్యులర్గా పోయేటివి అన్ని కంపెనీలు స్టాక్ పెడతాం.
ఏవైతే అన్సైజ్ 6 ఫీటు 4 ఫీటు, కొంతమంది రైతులు 2.5 కావాలనుకుంటారు, కొంతమంది ఫామ్ హౌస్కి వేసే వాళ్ళు 2 ఇంచు కావాలనుకుంటారు, 2 నుంచి 6 ఫీట్లు అంటారు, 7 ఫీట్లు అంటారు, 10 ఫీట్లు అంటారు. సో అట్లాంటి వాళ్ళు ఆర్డర్ తీసుకొని చేస్తాం. కంపల్సరీ ఆర్డర్ తీసుకొని అడ్వాన్స్ తీసుకుని చేస్తాం.
రన్నింగ్ అయితే 5 ఫీట్స్
రన్నింగ్ అయితే 5 ఫీట్. 90% మంది రైతులు 3 ఇంచు కన్నాలు 5 ఫీటు 10 గేజ్ చేస్తారు. ఈ 10 గేజ్ మాత్రం రెడీ ఉంటాయి 5 ఫీట్ హైట్లో. మిగిలిన ఏమైనా సరే కంపల్సరీ చేయాలి. ఇంకో పెద్ద పొరపాటు ఏంటంటే రైతులు చేసే అతి ముఖ్యమైనది, వేసేవాళ్ళు ఆ ఊర్లో ఎంత ఎవరో ఒకరు కూలి పనికి వాళ్ళు వేస్తారులే, ఇదేముంది గుంజి కట్టేచ్చా అని వేస్తారు. కానీ దాంట్లో అనుభవం ఉండాలి. ఇంకోటి ఏంటంటే ఒక చుట్టకు ఒక చుట్టకు లింక్ చేసే విధానం కూడా రావాలి. ఒక చుట్టకు ఒక చుట్టకు ఒక లింక్ తీసి లింక్ చేస్తే అఖండలం అవుతుంది. అట్లా కాకుండా చాలా మంది ఈ సగం పని చేసే వాళ్ళు ఎట్లంటే ఓ చుట్ట దగ్గర తెచ్చి జీవడిద కట్టేస్తారు. అదేముంది చిన్న కట్ చేస్తే ఎక్కడెక్కడ విడిపోతుంది. అట్లా కాకుండా కొంచెం స్కిల్డ్ లేబర్ ఉంటే టైట్ కడతారు, ఓదానికి లింక్ చేస్తారు, అఖండలం ఉంటుంది, మీకు కూడా ఇబ్బంది ఉండదు.
ఒక రోలు ఎన్ని ఫీట్లు ఉంటుంది?
ఇప్పుడు మేము వచ్చి 50 ఫీట్ కట్ చేస్తాము. ఏంటంటే 10 గేజ్ అనేది దాదాపు 45 కిలోలు వస్తుంది. అదే 100 ఫీట్లు కూడా చేస్తాం కావాలంటే, కానీ 90 కిలోల బరువు మోసే వాళ్ళు లేరు ఇప్పుడు లేబర్. దానికాడ ఇద్దరిద్దరు మనుషులు మోసుకుపోవాలి, ఏ ఇంత బరువు అని అంటున్నారు. అందుకోసమే మ్యాక్సిమం ఏ కంపెనీ వాళ్ళైనా సరే 50 ఫీట్కే కట్ చేస్తారు.
ట్రాన్స్పోర్ట్ ఇబ్బంది అవుతుంది.
పర్టికులర్గా అడిగితే మాకు ఇంకొంచెం లెంత్ కావాలా అంటే వాళ్ళకి 100 ఫీట్లు కానీ 150 ఎన్ని ఫీట్లు అయినా చేస్తాం మేము. కానీ వాళ్ళు తీసుకెళ్ళేటప్పుడు తర్వాత అక్కడ వేసేటప్పుడు ఇబ్బంది పడతారు.
దాంట్లో ఉన్న హోల్ ఎంత ఉంటుంది, ఎంత సైజు ఉంటుంది అది?
రెగ్యులర్ అయితే 3 ఇంచు కన్నాలు వేస్తారు, రైతులకైతే సూటబుల్ అది. కొంతమంది ఊరంచులు ఉంటారు, ఇది 3 ఇంచులో వచ్చేసి కాలు కొంచెం కాలు పడుతుంది, కాలు పెట్టి ఎక్కుతున్నారు అనే ఉద్దేశంతో కొంతమంది 2.5 చేసుకుంటారు, 2 చేసుకుంటారు.
ఎక్కుతారు. అవును.
అంత అవసరం లేదు రైతులకి, 3 ఇంచు మ్యాక్సిమం సరిపోతుంది. ఎవరైనా ఊరు దగ్గర ఉండే వాళ్ళకి, ఊరు దగ్గర ఉండే మాత్రం 5 ఫీట్లు వేసుకోవాలి, కొంచెం 6 ఫీట్లు వేసుకుంటే సరిపోతుంది. ఇంకోటి ఏంటంటే పోల్స్ విషయం కూడా చాలామంది అట్లే చేస్తారు. పోల్స్ వచ్చేసి 2 ఫీట్లు కంపల్సరీ గ్రౌండ్లోకి వెళ్ళాలి. చాలామంది అంటే 1 ఫీటు అట్లా అంటారు. లూజ్ సాయిలే 1 ఫీట్ ఉంటుంది, ఆ లూజ్ సాయిల్ తర్వాత పోయేదే గట్టి ఉంటుంది.
అవును.
1 ఫీట్ గట్టి, 1 ఫీట్ లూజు, 2 ఫీట్లు అయితే అది గట్టిగా ఉంటుంది. అట్లా కాకుండా 1 ఫీట్ వేస్తే అప్పటికేం బాగుంటుంది, ఎప్పుడైతే వర్షం పడితే ఆ హోల్లోకి నీళ్ళు అయితే ఉరిగిపోతాయి, మళ్ళా సరి చేసుకోవాలి, మళ్ళీ లేబర్ ఖర్చు పెట్టుకోవాలి, మళ్ళీ అంతా డబల్ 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 పని అవుతుంది, ఎక్కడెక్కడ ఉరిగిపోతుంది.
ఒరిగిపోద్ది.
అట్లా కాబట్టి కంపల్సరీ రైతులు 5 ఫీట్ల జాలి వేసుకున్నప్పుడు 7 ఫీట్ల పోల్ తీసుకోండి, 6 ఫీట్ల జాలి వేసుకుంటే 8 ఫీట్ల పోల్ తీసుకోండి. కంపల్సరీ 2 ఫీట్లు గ్రౌండ్ తర్వాతే మిగిలినది ఎన్ని ఫీట్లు ఉంటే అన్ని ఫీట్లు వేసుకోవాలి.
లోతు ఓకే, ఎడల్పులో ఎంతలో పెట్టాలి ఫోల్?
చాలామంది రైతులు చేసే పెద్ద పొరపాటు ఏంటంటే 3 ఇంచు అంటే సపోజ్ ఊరంచునుంటే 6 ఫీట్లు వేసుకోవడం బెటరు. సో పోల్స్ విషయాలు కూడా ఇబ్బంది పడుతూ ఉంటారు, అంటే ఏది వేసుకోవాలా. మా దగ్గరకు వచ్చే రైతులు ఏంటంటే 1 ఫీట్ వేస్తే సరిపోతుంది, 7 ఫీట్లు ఉన్నాయి, 1 ఫీట్ పోతే 6 ఫీట్లు ఉంటాయి, 6 ఫీట్లు జాలి వేసుకుంటామని చెప్తూ ఉంటారు. కానీ అది ఎప్పటికీ తప్పు. సో మనకుండే మట్టి అంటే సాయిల్ అనేది 1 ఫీటు లూజే ఉంటుంది, ఆ తర్వాతనే గట్టి ఉంటుంది. 2 ఫీట్లు వేస్తే 1 ఫీటు టైట్ పట్టుకుని ఇంకో ఫీటు అటు ఇటు నడుస్తుంది. అట్లా కాకుండా 1 ఫీట్ వేస్తే అప్పటికేం బాగుంటుంది, వర్షం వచ్చినప్పుడు దాంట్లోకి నీళ్లు పోతే అవి కదిలిపోతాయి.
కదిలిపోతే మళ్ళీ లేబర్ పెట్టుకోవాలా, మళ్ళీ గుంజాలి, మళ్ళీ లోతుకు తీయాలి, మళ్ళీ టైట్ మొత్తం గాలి గుంజాలి. అప్పుడు ఇప్పుడు రూపాయి పెడితే అప్పుడు 3 రూపాయలు అవుతుంది. సో అట్లా కాకుండా రైతులు ఏంటంటే ఖచ్చితంగా మీరు చేసుకునేటప్పుడే జాగ్రత్తగా చేసుకోండి. కొంచెం స్కిల్ లేబర్ కానీ లేదా మాకు కాల్ చేసినా మేము చెప్తాం ఎట్లా చేసుకోవాలి ఏంటి సజెషన్ మేము చెప్తాం. ఎప్పటికి కూడా దయచేసి 2 ఫీట్లు గ్రౌండ్కు వదిలిన తర్వాతే మిగిలిన పైన వేసుకోండి. ఇప్పుడు సపోజ్ 5 ఫీట్ల జాలి అంటే 7 ఫీట్లు, 6 ఫీట్ల జాలి అంటే 8 ఫీట్ల పోల్ తీసుకోవాలి. రెండు డిస్టెన్స్ కూడా చాలామంది ఇబ్బంది పడతారు. అంటే తయారు చేసిన పోల్స్ తెచ్చుకుంటే సిమెంట్ కానీ రాతివి కానీ 7 లేదా 8 ఫీట్లు సజెస్టబుల్. అట్లా కూడా మనం పోపించుకోవచ్చు. మంచి లావు గేజీ కడ్డీలు వేసుకొని మంచి సిమెంట్ వేసుకొని డస్ట్ కాకుండా ఇసుక వేసుకొని పోపించుకుంటే 10 ఫీట్లు 10 ఫీట్లు వేసుకోవచ్చు. పెద్ద సపోర్ట్ కూడా అవసరం లేదు దానికి. దీనికి సపోర్ట్లు ఎక్కువ పెట్టుకోవాలా, సపోర్ట్లు కూడా లేబర్ ఛార్జ్ ఎక్కువ అవుతుంది. పోల్స్ దగ్గర అయితే పోల్స్ ఎక్కువ అవుతుంది, దానికి లేబర్ ఛార్జ్ ఎక్కువ అవుతుంది. అట్లా కాకుండా ఎవరు కదా పోపించుకుంటే బెటర్. అంటే లాంగ్ టర్మ్ ఉండాలంటే ఒక 20-30 ఏళ్ళు పోపించుకుంటే బెటర్. అవి కాకుండా మేము జిఐ పోల్స్ అని కొత్తగా తెచ్చాం. చాలా మంది ఏంటంటే ఇరిగిపోవడం అట్లా చేస్తున్నారని చెప్పేసి కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటాయి గ్యాల్వనైజ్ ఐరన్ అని. అయితే అవి పర్మనెంట్, ఒక 30-40 ఏళ్ళు ఎక్కడ పోవు గ్యాల్వనైజ్ ఐరన్ అన్నవి. అవి ఏమో కొంచెం కాస్ట్ ఎక్కువ అన్నా కూడా మీరు అమ్ముకున్నప్పుడు ఏ రోజు అమ్ముకున్నా 50 to 70% మీకు రిటర్న్ వస్తుంది ఐరన్ తుక్కు కేసినా కూడా. అవి కొంచెం ఎక్కువ డ్యూరబిలిటీ ఉండాలి, మేము ఖర్చు పెట్టుకోగల రైతులు ఉంటే వాటిని వేసుకోవచ్చు జిఐ పోల్స్. అలాగే నార్మల్ ఏవైనా నడుస్తాయి. కొంచెం లాంగ్ డ్యూరబిలిటీ ఉండాలనుకున్న రైతులు ఏమైనా సరే కంపల్సరీ పోల్స్ పంపించుకోవడమే ఉత్తమం.
అయితే ఇప్పుడు పాములు, ఎలకలు వీటికి రక్షణగా ఈ హోల్ కాకుండా ఇంకేమైనా చిన్న హోల్స్ ఉంటాయా
అన్న? ఇప్పుడు ఏంటంటే పాములు ఎలకలను మనం నివారించలేమన్న. ఎక్కువగా కోళ్ళ ఫారం వాళ్ళు వేసుకుంటారు.
అవును.
అంటే కోళ్ళ ఫారం ఒక 2-3 ఫీట్లు లేదా 4 ఫీట్ల ఇటు గోడ పెట్టి ఆ గోడకు చిన్నది హాఫ్ ఇంచు 1 ఇంచు కన్నాతో జాలి వేసుకుంటారు. అవి ఏంటంటే గోడకు లోపల పనికి వస్తాయి. బయట వేస్తే ఏంటంటే తొందరగా పోతాయి, పల్చగా ఉంటాయి కదా అది 14 kg 16 kgతో చేస్తారు, పల్చగా ఉంటాయి. లేకపోతే ఇది వేసుకొని చేపలు పట్టే వల వేసుకోవచ్చు.
అవును,
చేపల వల ఉంటుంది. లేదంటే ఇదైనా సరే కోళ్ళ జాల అంటే అట్లా లోపల ఏదైనా కోళ్ళు పెంచుకునే వాళ్ళు, పాములు ఎలకలంటే కింద దొక్కనే వస్తాయి, డైరెక్ట్ రాకూడదు అనుకుంటే ఒక హాఫ్ ఇంచు 1 ఇంచు కన్నా అవి కోళ్ళ జాలు దొరుకుతాయి. ఒక 2-3 ఫీట్లు. అది కొంచెం ఖర్చుతో కూడుకుంది, ఫీట్ ప్రకారం ఇస్తారు, ఎక్స్ట్రా ఖర్చు అవుతుంది. అది ఒక 3 ఫీట్ల వరకు, ఇది 6 ఫీట్లు వేసు 5 ఫీట్లు వేసుకున్నా అది ఒక 2-3 ఫీట్లు వేసుకుంటే పాములు రాలేవు. అట్లా కాకుండా తక్కువలో కంటే వల మనకు చేపలు పట్టే వల ఉంటుంది, నైలాన్ వల, అది ఇంకా చాలా బెటర్. ఎందుకంటే మట్టిలేకేయచ్చు, ఏం కాదు. తర్వాత కట్టుకున్న కూడా కట్టుకోవచ్చు, ఎక్కువ రోజులు వస్తుంది, చాలా రోజులు పోదు.
ఓకే, రైతు ఆర్డర్ ఇచ్చిన తర్వాత మీరు ఎన్ని రోజులకు వాళ్ళకి డెలివరీ చేయడం జరుగుతుంది?
ఇప్పుడు 5 ఫీట్ అయితే రెడీ ఉంటాయి మ్యాక్సిమం సీజన్ కాబట్టి ఇప్పుడు ఏ రోజు ఆ రోజు వెళ్తాయి. అట్లా కూడా చెప్తే 1 or 2 days చేసిస్తాం. తక్కువ అయితే ఒక రోజు చేస్తాం, కొంచెం ఎక్కువ అయితే 2 రోజులు చేస్తాం. లేదా బ్రాండెడ్, మంచి బ్రాండెడ్ కావాలనుకుంటే ఒక్కోసారి వైర్ ఉండదు, ఎక్కువ మంది తీసుకెళ్తే ఒక రోజు 2 రోజులు టైం తీసుకొని తెప్పించి చేపిస్తాం. కానీ ఎక్కువ రోజులు ఏమి ఉండదు.
వెయిటేజ్ ప్రకారమా లేకుంటే ఫీట్ల లెక్క ఉంటుందా ఇది?
ఏదైనా సరే. సో ఇంకోటి కూడా మంచి క్వశ్చన్ అన్న, చాలామంది చేసే రైతులు చేసే పెద్ద పొరపాటు లేదా మా లాంటి కంపెనీలు చేసే మాయాజాలం ఏంటంటే వెయిట్ ప్రకారం ఇవ్వరు, చుట్టా ఇంతని ఇస్తారు. ఆ చుట్టా ఇంతని ఇచ్చే దాంట్లో చేసే పెద్ద మాయాజాలం ఏంటంటే, ఇప్పుడు హార్డ్వేర్ షాపులు కానీ వీళ్ళు చేసే మాయాజాలం ఏంటంటే, సో 50 ఫీట్లు అంటారు, అది 40, 42 ఫీట్లు పెడతారు, కొంతమంది 38 ఫీట్లు పెడతారు, చుట్టా ఇంత అని ఇస్తారు. కొంతమంది 5 ఫీట్లు కాకుండా 4.8 పెడతారు, 3 ఇంచు కన్నాలు కాకుండా 3.25, 3.5 పెడతారు. సో ఇదేంటంటే డబల్ రేట్ పడుతుంది. మీరు ఏమనుకుంటారు, ఏ చుట్టా ఇంత తక్కువకి వచ్చింది, కంపెనీకి అడుగుతుంది ఇంత ఎక్కువ ఉంది అనుకుంటారు. సో ఒక చుట్ట అక్కడ తెచ్చి వెయిట్ వేయండి, మా దగ్గర ఉండేది వెయిట్ వేసి చూసుకోండి, మీకు ఎంత ఒక కేజీ రేట్ ఎంత పడిందో తెలుస్తుంది. ఎవరు కూడా ఇక్కడే కాదు ఏ కంపెనీలో అయినా సరే ఎక్కడ తీసుకున్నా రైతులు కంపల్సరీ కిలో ప్రకారం తీసుకోండి, చుట్ట ప్రకారం అస్సలు తీసుకోవచ్చు. చుట్ట ప్రకారం తీసుకుంటే కంపల్సరీ మీరు లాస్ అవుతారు.
ఓవరాల్గా ఒక ఎకరానికి ఎంత రేట్ అవుతుంది ఓవరాల్గా? అంటే ఎగ్జాక్ట్లీ ఇంతే అవుతుందని చెప్పనవసరం లేదు.
లేదు, మీరు అడిగిన క్వశ్చన్ రైతులు కూడా అడుగుతారు, మీకు తెలీదా ఇన్ని ఎకరాలు వేసింటారు, ఎన్నో వేసింటారు కదా, దాని ప్రకారం చెప్పండి అంటారు.
ఒక రైతుకి ఎంత బడ్జెట్ అవుతుంది? ఒక ఎకరానికి పెట్టడానికి?
నేను చెప్తున్నా కదా, సపోజు బాక్స్ టైప్లో ఉండే రైతుకు 1.5 లక్ష అయిందనుకోండి, ఆ రైతుకు 1.5 లక్ష అవుతుందని మనం చెప్పలేం. అతను ఉండే పొలం చుట్టుకొలత ఆకారాన్ని బట్టి మార్పు వస్తుంది కంపల్సరీగా. ఇంకోటి ఏంటంటే రైతు 2 ఎకరాలు ఉండి నాకు 1 ఎకరాకి ఎంత అవుతుంది అని చెప్తారు. ఆయన ఏమనుకుంటారు, నేను 1.5 లక్ష అని చెప్తే 2 ఎకరాలు 3 అనుకుంటారు, కానీ కాదు.
కాదు.
ఆయనకు బాక్స్ టైప్లో ఉంటే 2తోనే అయిపోతుంది, 2.5తో అయిపోవచ్చు, వెడల్పు ఎక్కువ ఉంటే 4 కావచ్చు.
అయితే ఆయనకు ఉన్న